ప్రాచీన కాలంలో ఒక మహారాజు ఉండేవాడు. అతను తన రాజ్యానికి మాత్రమే కాకుండా చుట్టుపక్కల రాజ్యాలకు ప్రసిద్ధి చెందిన న్యాయశీలుడుగా, ధర్మపరుడుగా పేరు పొందాడు. మహారాజు తన రాజ్యంలో ఎంతో గౌరవం పొందిన నేత. ప్రజల కష్టాలను అర్థం చేసుకొని వారికి సరైన తీర్పులు అందించడంలో ఆయన ప్రసిద్ధుడయ్యారు. రాజ్యంలోని పేదవారు, రైతులు, వ్యాపారులు ఆయనను గౌరవంతో చూడటానికి కారణం ఆయన యొక్క న్యాయ ప్రవృత్తి. ఒకసారి రాజ్యంలో ఒక వ్యవసాయ భూమి విషయంలో జరిగిన గొడవలో మహారాజుగారు న్యాయాన్ని పరిరక్షిస్తూ ఒక పేద రైతు పక్షాన తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు ద్వారా రైతు కుటుంబం ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందింది. అప్పటి నుండి పేద ప్రజల్లో మహారాజు పట్ల గౌరవం పెరిగింది. అప్పటి నుండి రాజ్యంలోని ప్రజలు మహారాజుగారి ధర్మనిష్టను, న్యాయాన్ని గౌరవిస్తూ ఆయనను దేవుడిగా పూజించేవారు. ఈ మహారాజు భార్య మహారాణి అత్యంత చాలా మంచితనం కలదిగా పేరుగాంచింది. ఆమె తన వంశం నుంచి వస్తున్న ఒక అద్భుతమైన బంగారు హారాన్ని ఎంతో అపురూపంగా దాచుకునేది. ఈ హారం మాత్రమే కాదు, ఆమె మనసు, శక్తి, కీర్తి కూడా దానితో అనుసంధానమై ఉన్నాయి. ఈ హారం మహారాణి వంశపు వారసత్వానికి, సంప్రదాయాలకు ఒక మహోన్నత ప్రతీకగా నిలిచింది. ఒకరోజు రాజ్యంలో పెద్ద పండగ జరుగుతోంది. ఆ పండగలో మహారాణి ప్రత్యేకంగా పాల్గొనాలని నిర్ణయించుకున్నారు. అందుకుగాను ఆమె తన బంగారు హారాన్ని శుభ్రం చేయించి పూజా కార్యక్రమంలో ధరించేందుకు సిద్ధమయ్యారు. హారాన్ని ప్రత్యేక పూజా కార్యక్రమం కోసం రాజమందిరంలో ఒక సురక్షితమైన ప్రదేశంలో దాచారు. రాత్రి మొత్తం సక్రమంగా గడిచింది. కాని మరుసటి రోజు ఉదయం మహారాణి పూజ కోసం హారాన్ని తీసుకోవడానికి బుట్టను తెరిచినప్పుడు బుట్ట ఖాళీగా కనిపించింది. ఆ క్షణం ఆమె ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైంది. ఇంత ముఖ్యమైన హారం పోవడం ఎలా సాధ్యం అనుకుంది. మహారాణిగారు ఆ విషయం మహారాజుకి వెంటనే తెలియజేశారు. మహారాజా, మన వంశానికి, సంప్రదాయాలకు ప్రతీకగా ఉన్న ఈ బంగారు హారం కనపడటం లేదు. ఇది ఎంతో బాధాకరం అని చెప్పి తన ఆందోళనను వ్యక్తం చేశారు. మహారాజు ఆ హారం విలువను, దాని వెనుక ఉన్న భావోద్వేగాలను బాగా అర్థం చేసుకున్నారు. ఆయన తన సేవకులను, సైన్యాన్ని మరియు సలహాదారులను పిలిచి ఈ సమస్యపై సులభంగా పరిష్కారం కనుగొనాలని ఆదేశించారు. హారం కోసం రాజ్యంలోని ప్రతి ప్రదేశాన్ని సోదాలు చేయండి. ఇది ఒకటి కాదు, రెండు కాదు, మా వంశం ప్రతీక అని ఆయన స్పష్టం చేశారు. రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరి గుండెల్లో ఈ వార్త విన్న వెంటనే భయం కలిగింది. మహారాజుగారి హారం కనపడకపోతే అది రాజ్యానికి ప్రమాదం అని అందరూ తమలో అనుకుంటూ ఉండిపోయారు.
అన్ని ప్రాంతాల్లో హారం కోసం సోదాలు జరిగాయి. పల్లెలో, పట్టణంలో, దేవాలయాల్లో, రాజభవనంలో ప్రతిచోటా వెతికారు. కాని హారం ఎక్కడా కనబడలేదు. రాజ్యంలోని ప్రజలు గందరగోళంలో పడిపోయారు. ప్రతి ఒక్కరికీ హారం గొప్పదనం, దాని పట్ల ఉన్న విశ్వాసం ఎంతో ప్రియమైనది. ఇది ఎలా కనపడకుండా పోయిందో తెలియదు, కాని అది తిరిగి రావాలి అని ప్రజలు ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. దొంగ ఒకప్పుడు ఆ రాజ్యంలోని ప్రజలలో ఉండే పేద వ్యక్తి. తన కుటుంబాన్ని పోషించడానికి పాపం దొంగతనం చేయాల్సిన పరిస్థితికి వచ్చాడు. అతని కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుండడంతో ఒకరోజు అతనికి రాజమందిరంలో ఉన్న ఆభరణాల గురించి తెలిసింది. తన కుటుంబానికి సహాయం చేయడానికి తాను ఆభరణాలను దొంగతనం చేశాడు. కాని మరుసటి రోజు రాజ్యంలో జరుగుతున్న సోదాలకి భయపడి ఆ దొంగ ఆహారాన్ని పొలాల్లో పడేశాడు. రాజ్యంలో రాముడు అనే ఒక పేద రైతు జీవించేవాడు. రాముడు తన జీవనోపాధి కోసం ప్రతిరోజు శ్రమిస్తూ తన పొలంలో పనిచేసేవాడు. అతను ధనవంతుడు కాదు, కాని అతని మనసు ఎంతో మంచిదిగా, నిజాయితీతో నిండినది. ఒకరోజు రాముడు తన పొలంలో పనిచేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక చిన్న బుట్ట కనిపెట్టాడు. ఆ బుట్టకు అనుకోకుండా తగిలిన అతను దానిని తెరిచాడు. బుట్టలో మహారాణిగారి బంగారు హారం ఉంది. అయితే రాముడికి ఆ హారం దొరికినప్పుడు అతనికి గొప్ప సందేహం కలిగింది. ఇది నా సంపదగా స్వీకరించవచ్చా, లేక ఇది దాచిపెట్టడం తప్ప అని అతని మనసులో తర్జన భర్జన చెందాడు. హారం చాలా విలువైనదని తెలుసు కాబట్టి దీని గురించి ఆలోచించాల్సి వచ్చింది. రాముడు ఆ హారాన్ని చూసి, ఇది నా జీవితాన్ని మార్చివేయగలదు. దీన్ని దాచిపెట్టి నేను ధనవంతుడిగా మారగలను. కాని నా హృదయం ఏమనుకుంటోంది అని ప్రశ్నించుకున్నాడు. అతని మనసు తనకు బంగారు హారం వచ్చినా అది తనవల్ల కాదు, దానిని దాచిపెట్టడం సరికాదని చెప్పింది. అతను ఈ విషయం గురించి తన భార్యతో మాట్లాడి తన సందేహాన్ని వెల్లడించాడు. మహారాణిగారి ఆభరణం నాకు దొరికింది, కాని దీన్ని ఉంచుకోవడం సరికాదని అనిపిస్తోంది అని అతను చెప్పాడు. రాముడి భార్య కూడా దీనిని సమర్థించుకుంటూ, ఇది నిజంగా మహారాజుగారి ఆభరణం. మనం దానిని ఇక్కడ ఉంచడం సమంజసము కాదు. దానిని రాజమందిరానికి తిరిగి ఇవ్వాలి అని చెప్పింది. రాముడు అలా తన ఆలోచనలతో కలత చెంది ఆ రాత్రి నిద్రపోకుండా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. తన మనసులో నిజాయితీతో నిండిన మాటలు వినిపించాయి. మహారాణి ఆస్తిని దాచిపెట్టడం తప్పు. దానిని తిరిగి ఇవ్వడం మాత్రమే నా ధర్మం అని తనలో చెప్పుకొన్నాడు. రాముడు మరుసటి రోజు మహారాజుగారి మహానగరానికి బయలుదేరి తన భార్యతో కలిసి రాజమందిరానికి చేరుకున్నాడు.
మహారాజు ముందు నిలబడ్డాడు. మహారాజుగారు, హారం నా పొలంలో దొరికింది. ఇది మీకు చెందింది. దానిని మీకు తిరిగి ఇవ్వడం నా బాధ్యత అని చెప్పాడు. మహారాజు రాముడి నిజాయితీకి ఆశ్చర్యపోయారు మరియు అతనిని ప్రశంసించారు. రాముడా, నువ్వు ధన్యుడివి. నీ నిజాయితీకి ప్రతీకగా ఈ బహుమతిని స్వీకరించు అని చెప్పారు. ఈ సంఘటన రాజ్యంలో ప్రతి ఒక్కరికీ ప్రేరణగా నిలిచింది మరియు రాముడి నిజాయితీ రాజ్యంలో ఆదర్శంగా నిలిచింది. మహారాణి కూడా రాముడిని అభినందిస్తూ, రాముడా, నీ నిజాయితీ, నీ మంచితనం ఈ రాజ్యంలో అందరికీ ఆదర్శం. నీకు ఎప్పుడూ మంచి జరుగుతుంది అని ఆమె చెప్పారు. మహారాజు ఈ సంఘటనను రాజ్యంలోని ప్రతి ఒక్కరికీ తెలియజేశారు. రాముడు వంటి నిజాయితీ గల వ్యక్తులు మన రాజ్యంలో ఉన్నారు అంటే ఇది మనం గర్వపడే విషయం అని చెప్పి రాముడిని గౌరవించారు. రాముడు వినయంగా, మహారాజుగారు, నేను కేవలం నా కర్తవ్యాన్నే నిర్వర్తించాను. ఈ ఆభరణం మీకు చెందినది. దానిని తిరిగి ఇవ్వడం నా బాధ్యత అని చెప్పాడు. మహారాజుగారు రాముడికి బహుమతులను అందించారు. ఇది నీ నిజాయితీకి ప్రతీకగా స్వీకరించు. నీ ధర్మం నీకు ఎల్లప్పుడూ సంతోషాన్ని తెస్తుంది అని చెప్పి రాముడిని అభినందించారు. రాముడు రాజ్యంలోని ప్రజలకు నిజాయితీ, ధర్మం, నమ్మకంతో కూడిన వ్యక్తిగా నిలిచాడు. మహారాజుగారు రాముడి కుటుంబాన్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తూ వారికి కావలసిన అన్ని సహాయాలు చేసేవారు.